అంటే ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు private teachers and private lecturers. ఇందాక రామారావు గారు చెప్పారు, మీరు ఫోన్ చేయండి, మీకేం ఇబ్బంది లేదు, మీరు ఏమేమి ఫోన్ చేశారో నేను చెప్పను అని చెప్పేసి చెప్పారు. కానీ నేను చెప్తున్నది ఏంటంటే మీ ఫోన్తో కాకుండా వేరే వాళ్ళ ఫోన్తో ఫోన్ చేయండి, కొంచెం సేఫ్ ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్నాను. అందుకని ఏంటంటే, ఆ, ఎటువంటి రిస్క్లో వాళ్ళు ఉంటారో మాకు తెలుసు అందులో. కాబట్టి అయితే రిస్క్లో ఉన్నారని చెప్పేసి మీరు ఉద్యమాన్ని కానీ పోరాటాన్ని కానీ ఆపాలని కాదు నా సమస్య. అంటే జాగ్రత్తలు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీకు అంటే లర్నింగ్ అంటే ఏంటిది, చదవంటే ఏంటిది, నాలెడ్జ్ అంటే ఏంటిది అంటే పుస్తక పరిజ్ఞానం, పుస్తకాల నాలెడ్జ్, లేదా మామూలుగా కొ-, కొ-, కొన్ని నా-, నా పుస్తకాలు చదువుకుంటే మేమేదో గొప్ప మేధావులం అనుకుంటే కాదు. మీరు సమాజాన్ని అర్థం చేసుకోవాలా, సమాజాన్ని తెలుసుకోవాలా, సొసైటీని తెలుసుకోవాలా, జీవితం అంటే ఏంటిదో తెలుసుకోవాలా, స్కిల్స్ బాగా నేర్చుకోవాలా. బ్రహ్మాండమైనటువంటి స్కిల్స్ కనుక మీరు అంటే ఎవ్రీడే ప్రతినిత్యం ఒక ఉపాధ్యాయులుగా ఉండాలా, ప్రతినిత్యం ఒక విద్యార్థిగా ఉండాలా, ప్రతినిత్యం విద్యార్థిగా ఉంటూ కనుక మీరు నేర్చుకుంటే బాగుంటుంది. లేకపోతే పెద్ద పండితుడైనటువంటి ఒక ప్రొఫెసర్ చిన్న కథ ఒకటి జ్ఞాపకానికి వస్తుంది నాకు. ఒకసారి ఒక ప్రొఫెసరు పెద్ద నదిలో ప్రవాహం ప్రయాణం చేస్తున్నాడు. మీకు సౌండ్ క్లియర్గా వినపడుతుందండి? చివరి వరకు కూడా వినపడుతుందా? ఓకే. ఒక పండితుడు, పెద్ద ప్రొఫెసర్, ఒక పడవలో ప్రయాణం చేస్తున్నాడు. సో పడవ నడుపుతున్నాడు ఒక ఆయన, ఈయన ఇద్దరే ఉన్నారు. కొద్ది దూరం పోయిన తర్వాత ఈయన ప్రొఫెసర్ అడిగారు, అరే నీకు సంస్కృతం వచ్చా అన్నాడు. ఇదిగో సంస్కృతం సార్, నాకు తెలుగే రాదు, మామూలు భాషలే రాదు, సంస్కృతం ఎట్లా వస్తుందన్నాడు. అరే నీకు నాలుగో వంతు జీవితం వేస్ట్ అన్నాడు. కొంచెం దూరం పోయిన తర్వాత నీకు ఫిజిక్స్లో సూత్రాలు అవన్నీ తెలుసు అన్నాడు. అసలు ఆ సబ్జెక్ట్ పేరు కూడా తెలియదు అన్నాడు. సో ఇంకో సగం లైఫ్ నీకు వేస్ట్ అన్నాడు. ఇంకా కొద్ది దూరం పోయిన తర్వాత సరే కెమిస్ట్రీ గురించో ఇంకో సబ్జెక్ట్ గురించి అడిగారు, అది కూడా తెలియదు అన్నాడు. మూడు వంతులు నీ లైఫ్ వేస్ట్ అని చెప్పేసి అన్నాడు. అట్లా పోతా ఉన్నాడు. ఏమైందంటే మొన్న వర్షాలు పడ్డట్టు వర్షాలు నీళ్ళు ప్రవాహం ఎక్కువైపోయి విపరీతంగా నీళ్ళు వచ్చేసి పడవ ఒడిదుడుకులు పడుతూ పడవ మునిగిపోయే పరిస్థితి వచ్చేసింది. సో అప్పుడు పడవ నడిపేవాడు అడిగాడు, ఏమయ్యా ప్రొఫెసర్ గారు మీకు ఈత కొట్టడం వచ్చా అన్నాడు. సో నాకు ఈత రాదు అన్నాడు. సో నీ హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ వేస్ట్ ఇది అని చెప్పేసి దుంకేసి ఈదుకుంటూ వెళ్ళిపోయాడట. సో పరిస్థితి ఏంటంటే నాలెడ్జ్ అనేటటువంటిది ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది సరిపోదు. లేదా ఒక టీచర్గా మీరు ఎలా పాఠాలు చెప్పాలా, ఏం పాఠాలు చెప్పాలా అనేది సరిపోదు. ఒక దేశ భవిష్యత్తును మనం తీర్చిదిద్దాలంటే దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాలనేటటువంటి యొక్క భావన కలిగినటువంటి యువతరాన్ని తయారు చేయాలి. VIJAY KUMAR లాంటి ఒక యువతరాన్ని తయారు చేయాలి. ఆదర్శ భావాలు కలిగినటువంటి యువకుల్ని తయారు చేయాలి. భగత్ సింగ్ లాంటి ఒక యువకుల్ని తయారు చేయాలి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ వాళ్ళని తయారు చేయాలి. అలా తయారు చేసే అవకాశం మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో ఉంది. ప్రాక్టికల్గా నేను చెప్తున్నా, మీ చేతుల్లో లోపల ఉంది అని చెప్పి. ఎందుకంటే మా నాన్నగారు టీచర్, మా నడిపితాత టీచర్, మా మేనమామ టీచర్, మా చిన్నబాబు టీచర్, నడుపుబాబు అందరూ టోటల్ ఫ్యామిలీ అంతా టీచర్స్. వాళ్ళ మధ్యలో నేను పెరిగాను, టీచర్స్ మధ్యలో పెరిగాను నేను, టీచర్స్ యొక్క ముద్దు బిడ్డాను నేను. నాన్నగారు ఫ్రీడమ్ ఫైటర్. పదహారు సంవత్సరాల వయసులో ఆజాద్ హింద్ ఫౌజ్లో జాయిన్ అయ్యారు ఆయన. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత రజాకార్లకు వ్యతిరేకంగా ఫైట్ చేయడం జరిగింది. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నందుకు ఎస్ఐకి సెలెక్ట్ అయిన తర్వాత కూడా ఈయన ఉద్యమాల్లో ఉన్నాడని చెప్పేసి ఆ పోస్ట్ ఇవ్వలేదు. ఆ టైంలో అప్పుడే ఉద్యమాల్లో ఉన్నాడనేటువంటి కారణం చేత ఆయన పోస్ట్ ఇవ్వలేదు. సరే, తర్వాత స్కూల్ టీచర్గా సెట్ అయ్యారు. నేను అబ్బాయిని, మా సిస్టర్ ఒక ఆమె. నాన్నగారి యొక్క ఆశయం ఏంటంటే ఒకనొక ఆశయం, నన్ను ఐఏఎస్ చేయించాలా, బాగా చదివించాలా కోరిక. చదివించడం కోసం ఆదిలాబాద్కు ట్రాన్స్ఫర్ అయితే బాగుంటుంది అంటే ఎక్కడో విలేజ్లలో పనిచేస్తున్నారు. ఈయన స్వభావం ఏంటంటే మూడు గంటలకు ఒక బస్సు, సాయంత్రం ఏడు గంటలకు ఒక బస్సు ఉంటే గ్రామస్తులు చెప్పినా కూడా మూడు గంటల బస్సుకు రాడు. ఫైవ్ ఓ క్లాక్ వరకు అక్కడ ఉండి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ బస్సుకు వస్తారు. ఊరి వాళ్ళు టమాటాలు ఇచ్చినా వంకాయలు ఇచ్చినా ఏది కూడా ఎవరి దగ్గర తీసుకోడు. ఆ నేచర్ అది, ఆ స్వభావం అది. సో ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ కావాలని ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు, కావడం లేదు. బెస్ట్ టీచర్ టీచర్ ట్రైనింగ్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది, మంచి యాక్- బాగా యాక్టివ్గా ఉంటాడు, మంచి పేరు, మంచి పేరు వల్ల ట్రాన్స్ఫర్ అవుతలేదు. ట్రైనింగ్లో టీచర్ ట్రైనింగ్లో ఫస్ట్ క్లాస్ వచ్చినా, ఫస్ట్ క్లాస్ వచ్చినా ట్రాన్స్ఫర్ అవుతలేదు. ఏంటి? సో ఇక ఇద్దరు యూనియన్ లీడర్స్ మా ఇంటికి వచ్చారు, ఇద్దరు ముగ్గురు. సో మన కాఫీ టీ అంతా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఇంకా మీరు చాలా పాతకాలంలో ఉంటున్నారు, ఇప్పుడు పరిస్థితులు మారినాయి, ఈవో ఆఫీసులో లంచం తీసుకుంటున్నారు, ఒక రెండు వందల రూపాయలు లంచం మీరు ఇస్తే మీకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది అని. సో అంతవరకు బాగా మాట్లాడిన అన్నగారు లేచి నిలబడ్డారు. ఏం సార్ లేచి నిలబడ్డారు అని అంటే, రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలా వెళ్ళొద్దా అన్నారు. ఏంటి సార్ అట్లా మాట్లాడుతున్నారు, రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలా వెళ్ళొద్దా అన్నారు. వెళితే పిల్లలకు నేను ఏమని పాఠం చెప్పాలి? సత్యం మాట్లాడమని చెప్పాలా, అసత్యం మాట్లాడమని చెప్పాలా? లంచం తీసుకోవడం సరైందని చెప్పాలా, లంచం తీసుకోవడం తప్పని చెప్పాలి? Just I was sitting by his side ఆయన పక్కనే కూర్చున్నా. అప్పుడు ఏడో క్లాస్ నేను, చాలా ఇప్పటికి జ్ఞాపకం ఉంది నాకు ఏడో క్లాస్ అప్పుడు. సో నా తల మీద చేయబెట్టి ఒక మాట అన్నాడు, వీడు రేపు తెల్లారి ఒక ఆఫీసర్ అవుతాడు, ఒక జిల్లా అధికారి అవుతాడు, లేదా రాష్ట్రం లెవెల్లో ఒక అధికారి అవుతాడు. ఈరోజు నేను నా ట్రాన్స్ఫర్ కోసం రెండు వందల రూపాయలు లంచం ఇస్తే వీడి బ్రెయిన్లో ఎలాంటి ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది, what he will think, ఆయన ఏం ఆలోచిస్తాడు? లంచం ఇవ్వడం తప్పు కాదు, లంచం తీసుకోవడం తప్పు కాదు అని చెప్పేసి ఆలోచిస్తాడు. వాడు రేపు ఒక ఆఫీసర్ అయితే కరప్ట్ ఆఫీసర్ అవుతాడు, కరప్ట్ ఆఫీసర్ అయితే దేశద్రోహి అన్నట్టు. నా కొడుకు దేశద్రోహి కావడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను రెండు వందల లంచం ఇ- ఇవ్వను అని చెప్పి చెప్పాడు. మీ పిల్లల్ని మీరు ఎలా తయారు చేయాలనుకుంటున్నారు? మీ విద్యార్థులు మీరు ఎట్లా తయారు చేయాలనుకుంటున్నారు? నేను మీ సమస్యల గురించి మాట్లాడతలేను, అందరికీ ఉండే సమస్యలు, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. నేను మీ సమస్యల గురించి మాట్లాడతలేను.
బహుశా నేను అనుకుంటా మా ఫాదర్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినారో ఒక టీచర్గా మనలో చాలా మంది అటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండవచ్చు. That different issue. ఇవాళ ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నాను. కారణం ఎవరు తెలుసా? హై స్కూల్లో నన్ను నేర్పిన టీచర్స్. ఎందుకు క్లాసుకి కూడా సరిగ్గా వెళ్ళేవాడిని కాదు నేను. నైన్త్ టెన్త్లో ఉన్నప్పుడు ఏదో ఆటలు బయట కార్యక్రమాలు. సో టీచర్స్ నన్ను దగ్గరికి పిలిచి మాట్లాడారు. మరి వ్యాసరచన పోటీకి పెడుతున్నాం, నీ పేరు రాస్తాం. సార్ నాకు అసలు వ్యాసం అంటే తెలియదు, నేను పాల్గొననని. లేదు, నువ్వు రాయగలుగుతావు, రాయి, నువ్వు రాయగలుగుతావు, రాయి అని చెప్పేసి నా పేరు రాశారు. ఉపన్యాసాల పోటీలు పెట్టారు. గాంధీ జయంతి, ఫిఫ్టీన్త్ ఆగస్టు, ట్వంటీ ఏదో ఏదో ఒకటి. టీచర్స్ నన్ను పిలిచి, మా తెలుగు టీచర్ సదాశివరావు గారు, మా సోషల్ టీచర్ రామారావు గారు, వీళ్ళందరూ కూడా దగ్గరికి పిలిచి నన్ను రామారావు సార్ దగ్గరికి పిలిచి, అరే నువ్వు మాట్లాడగలుగుతావు. లేదు సార్, నేను ఎప్పుడు మాట్లాడలేదు, నాకు మాట్లాడడం చేత కాదు, నాకు మాట్లాడడం రాదు, స్టేజ్ ఎక్కితే భయం, కాళ్ళు వణుకుతాయి సార్ అంటే, లేదు లేదు నువ్వు మాట్లాడతావు అని చెప్పి నా పేరు రాసి పెట్టారు. ఎడ్యుకేషన్ కాంపిటీషన్లో కన్సోలేషన్ ప్రైజ్ వచ్చింది. వచ్చి కంగ్రాచులేషన్ చెప్పారు. అక్కడ టర్నింగ్ నా లైఫ్లో. ప్రతి ఎడ్యుకేషన్లో పాల్గొన్నా, ప్రతి ఉపన్యాసాల పోటీలో పాల్గొన్నా, సెకండ్ ప్రైజ్ తెచ్చుకున్నా, ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నా, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్లో ఫస్ట్ ప్రైజ్, తెలుగు ఎడ్యుకేషన్లో ఫస్ట్ ప్రైజ్. అప్పుడు టీచర్స్కు నేను లోపల నమస్కారం పెట్టుకున్నా, నన్ను ఎవరైతే ఎంకరేజ్ చేసినారో. ఇవాళ మీరు చేయాల్సిన పని, మీరు చేయాల్సిన పని ఏంటంటే ఐడెంటిఫై చేయాలి, గుర్తించాలా, అబ్జర్వేషన్. మీరంటారు మాకే సమ- మీ సమస్యల గురించి కాదు, ఫర్గెట్ అబౌట్ your problems. ఎక్కడైనా కానీ మనిషి తన సమస్యల గురించి ఆలోచించుకుంటుంటే హ్యాపీనెస్ ఉండదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, సక్సెస్ ఉండదు. ఎప్పుడైతే నువ్వు బయట ప్రపంచం గురించి ఆలోచిస్తావో, బయటకు చూడటం మొదలు పెడతావో, సరియైన దృష్టితో చూడటం మొదలు పెడతావో, కరెక్ట్గా చూడటం మొదలు పెడతావో, సత్యంగా చూడటం మొదలు పెడతావో, అబ్జర్వేషన్, రైట్ అబ్జర్వేషన్. ఈ రైట్ అబ్జర్వేషన్లో నీకు తెలుస్తుంది విషయం. నేను డిగ్రీలో చేరిన తర్వాత బిఎస్సి తీసుకున్నా, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఓ నలభై రోజులు, ముప్పై ఐదు రోజులు కాలేజీకి పోయి.
అసలు ఎంత విచిత్రం అంటే నేను తెలియ చెప్పిన ఆ టీచర్లకు పాదాలకు నమస్కారం చేయాలి. మా లెక్చరర్ పరమేశ్వరరావు గారిని ఆయన హైదరాబాద్ నుంచే మొజంజాహి మార్కెట్ దగ్గర ఉండేవారు. ఆయన మా ఇంటికి వచ్చారు. ఒక లెక్చరర్ విద్యార్థి ఇంటికి వచ్చాడు, గమనించండి. వచ్చి నేను కూర్చోబెట్టి టీ ఇచ్చి మాట్లాడితే మా నాన్న కూర్చున్నాడు, అరే కుమార్, నీకు బిఎస్పి వద్దు, షిఫ్ట్గా బిఏ షిఫ్ట్గా ఎందుకు నేను నిన్ను అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు పబ్లిక్ ఇష్యూస్ మాట్లాడుతున్నావు, సమస్యల గురించి మాట్లాడుతున్నావు, నీ ఉపన్యాసాలు వింటున్నా, నీ ఉపన్యాసాల్లో రాజ్యాంగం గురించి, ప్రజల హక్కు గురించి, ప్రజల హక్కుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, రకరకాల సమస్యలు మాట్లాడుతున్నావు.